అందరికీ నమస్కారం. త్యాగరాయగానసభ నిర్వహణలో శతాబ్ది మహనీయుల యాదిలో భాగంగా ఈరోజు ప్రముఖ సాహితీవేత్త, కవి, రచయిత, పరిశోధకులు నోరి నరసింహశాస్త్రి గారి యాదిలో కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా జస్టిస్ నాగమారుతి శర్మ గారు విచ్చేశారు. వారు పూర్వ న్యాయమూర్తి. వారు ముందుగా వారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా నేటి ప్రధాన వక్త, సాహితీవేత్త, అద్భుతమైన వక్త పెద్దూరి వెంకటదాస్ గారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరో ఆత్మీయ అతిథిగా మంగరాజు రుక్మిణి గారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. మరో ఆత్మీయ అతిథిగా సాయి కుమార్ గారిని వేదిక క్షేత్రానికి, రామ్ కుమార్ గారిని వేదిక క్షేత్రానికి, కళారవిందం రామ్ గారు వారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ కోరుతూ ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయగానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులకి స్వాగతం పలుకుతూ ముందుగా పెద్దలు పెద్దూరు వెంకటదాసు గారిని నోరి నరసింహశాస్త్రి గారి జీవిత విశేషాల గురించి మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
సభకు నమస్కారం. మహనీయుల యాదిలో అన్న ఒక కార్యక్రమం నిర్విరామంగా, అంటే త్యాగరాయగానసభ ఓ ప్రభుత్వం చేయాల్సినటువంటి పనిని మహానుభావులను యాద్ చేసుకోవడం అంటే వారి పుట్టినరోజులు, వారి నిర్యాణం చెందిన రోజులను గుర్తుపెట్టుకొని అలా ఒక కార్యక్రమాన్ని రూపొందించి అందరికీ, అంటే ఈ తరానికి ఎప్పుడో చనిపోయినటువంటి వాళ్ళని మళ్ళీ ఒకసారి మననం చేసుకుంటూ వారి త్యాగాలను, వారి సేవలను ఈనాటి సమాజానికి అందించాలన్న తపనతో ఆయన చేస్తున్నటువంటి, మన జనార్దనమూర్తి గారు చేస్తున్నటువంటి ఒక కార్యక్రమం నిజంగా నిర్విరామంగా, నిర్విఘ్నంగా కొనసాగుతుంది. ఇలాంటి ఓ కార్యక్రమాన్ని తలపెట్టిన వారికి ముందుగా ఈ వేదిక నుంచి మా కృతజ్ఞతాంజలు అర్పిస్తున్నాం. అలాగే ఈనాటి ముఖ్య అతిథి నాగమారుతి శర్మ గారు, న్యాయమూర్తి గారు. అసలు తెలుగు సాహిత్యంలో యూనిఫామ్ ఉన్నవాళ్ళు అంటే అటు న్యాయమూర్తులు నల్లకోటు ధరించి కోర్టుకు వెళ్ళేవారు. జనరల్గా సాహిత్య రంగంలో వాళ్ళు ఉండలేరు, మిమడలేరు అనుకున్న అటువంటి తరుణంలో ఎంతోమంది ఈనాడు మనం మాట్లాడుకుంటున్నటువంటి నోరి నరసింహశాస్త్రి గారు కూడా నిజానికి ఆయన కూడా ఒక న్యాయవాదిగా, బిఎల్జేసి న్యాయవాదిగా ప్రాక్టీస్ చేసినటువంటి వ్యక్తి. సో ఈనాడు కాదు, ఆనాటి నుంచి సార్, ఆ రోజు నుంచి కూడా న్యాయశాస్త్రాన్ని చదివిన వారు సాహితీ రంగంలోనూ అలాగే కొనసాగుతున్నారు. అలాగే మా పోలీస్ శాఖలో యూనిఫామ్ సర్వీసెస్ వీళ్ళు కూడా రాలేరంటే ఎప్పటి నుంచో చావా శివకోటి కానీ, తర్వాత మన చాలామంది ఎంతోమంది పోలీసు ఉద్యోగంలో ఉండే శంకర్ కానీ అలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు తెలుగు సాహిత్యానికి సేవలు అందిస్తున్నారు. ఈరోజు ఈ వేదిక మీద ఉన్నటువంటి మన న్యాయమూర్తి గారికి సభాముఖంగా స్వాగతం పలుకుతూ, అలాగే రామ్ కుమార్ గారు, రుక్మిణి గారు ఈ వేదిక మీద ఉన్నారు, వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నరసింహశాస్త్రి గారి గురించి 1900 సంవత్సరంలో వారు పుట్టిన సంవత్సరం 1900. అయితే తెలుగు సాహిత్యంలో నిజానికి శూన్యం ఉంది ఆ రోజు. నిజానికి ఎవరు తెలుగు సాహిత్యంలో లేనప్పుడు వారు పుట్టిన, అయితే ఆ రోజు తొలితరంలో గొప్ప సాహితీవేత్తగా రాణించినటువంటి వ్యక్తిని మన వేళ్ల మీద, వ్యక్తులను వేళ్ల మీద లెక్క పెట్టాలంటే నోరి నరసింహశాస్త్రి గారు మొదటి వరుసలో ఉంటారు. అలా సాహిత్యంలో వారు చేపట్టినటువంటి ప్రక్రియ కూడా లేదు. ఎందుకంటే తొలి రోజుల్లో వారు గ్రాంధిక భాషలో వారి రచనలు కొనసాగించిన కవిగా వారు 19వ ఏటనే వారి తొలి రచనను అందించారు. అలాగే ఆ రోజు ప్రముఖ పత్రిక అయినటువంటి భారతి లాంటి పత్రికలో కూడా వారి రచనలు విరివిగా విరివిగా వచ్చేవి. తెలుగు సాహితీ లోకంలో అలా ఉత్తుంగ తరంగంగా ఎగిరినట్టు మా ఆకాశమంతెత్తు ఎదిగినటువంటి వ్యక్తి నోరి నరసింహశాస్త్రి గారు. ఇలాంటి వ్యక్తులను మననం చేసుకొని నేటి తరానికి అంటే సాహితీ స్ఫూర్తిని అందించాలన్నటువంటి జనార్దనమూర్తి గారి తపన నిజానికి ఇది చాలా గొప్ప విషయం సార్. సో వారు అలా ఒక కవితా రంగన్నే కాదు, కథకులుగా కూడా వారు కథకులు కూడా లబ్ధ ప్రతిష్ఠులు. అలాగే నవలలు రాశారు, అలాగే నాటకాలు రాశారు. అంటే కవితా రంగంలో వారు అంటే రచనా రంగంలో వారు సృజించినటువంటి ప్రక్రియ లేనే లేదు. అలా ఓ గొప్ప రచయితగా వారు 1900 అంటే వారి చివరి దశ వరకు 1978 వరకు వారు బ్రతికున్నంత వరకు నిర్విరామంగా తమ కళాన్ని కదిలిస్తూనే ఉన్నారు. అలాంటి ఒక గొప్ప వ్యక్తి. ఇంకొకటి వారు రాసినటువంటి చారిత్రక నవల, ఇప్పుడు మనం ఈరోజు చారిత్రక నవలల గురించి నా చారిత్రక నవల చక్రవర్తి అని మనం అనుకున్నాం, కానీ ఆ రోజుల్లోనే తొలితరంలోనే వారు చారిత్రక నవలలు రాస్తూ సుప్రసిద్ధులుగా లబ్ధప్రతిష్ఠులుగా పేరు ప్రఖ్యాతులు గడించారు. వారు రాసినటువంటి నవలలు నారాయణ భట్టు, అలాగే కవిద్వయం, అలా గొప్ప గొప్ప ఇవేంటి దూర్జటి, ఇలాంటి గొప్ప నవలలు రాశారు. నవల రచయిత, అలాగే నాటకాలు, అద్భుతమైనటువంటి నాటకాలు రాసినటువంటి గొప్ప వ్యక్తి నోరి నరసింహశాస్త్రి గారు. అలాంటి గొప్ప వ్యక్తిని ఈరోజు ఈ వేదిక నుంచి స్మరించుకోవడం నిజానికి భావితరాలకు నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను, వాళ్ళను స్మరించుకోవడం ఒక ఎత్తు అయితే ఈ తరానికి వారు ఏ రకంగా స్ఫూర్తి అన్నప్పుడు ఎలాంటి ప్రతికూల వాతావరణం నిజంగా సాహిత్యంలో ఆ రోజు ఏంటంటే ఎక్కడ ఆ వాతావరణం వాళ్ళు తొలితరం వాళ్ళు, వారికి ఎక్కడి నుంచి అంటే మనం ఈరోజు అంటున్నాం నాకు లిఫ్ట్ ఇచ్చింది ఎవరు, నా గురువు గారు ఫలానా అని. అయితే వారు ప్రయత్నిస్తున్నప్పుడు అంతకంటే ముందు అంతకంటే లబ్ధ ప్రతిష్ఠులు ఎవరూ లేరు, తొలితరంలో అతనే. కాబట్టి ఎవరి చేయూత లేకుండా అత్యద్భుతంగా రాణించినటువంటి ఒక వ్యక్తి ఆ రోజున్నప్పుడు ఇప్పుడు ఎంతమంది చేయూతనిస్తున్నా ఈరోజు చాలామంది పక్కన ఇరుపక్కల మన సాహితీ లోకంలో ఇలాంటి అవకాశాలు, వేదికలు మన కళ్ళ ముందు ఒక్క వేదికగా ఉన్నటువంటి త్యాగరాజ గాన సభ శాఖోపశాఖలుగా విస్తరించి 5 శాఖలు, 6, ఈరోజు 6 కదా సార్, 7 శాఖలుగా అయి సాహితీవేత్తలకు, కళాకారులకు చేయూతనిస్తుంది. ఆ రోజు ఎక్కడిది ఈ అవకాశం? ఇంతటి మహానుభావులు ఎక్కడ? జనార్దనమూర్తి గారి లాంటి మహానుభావులు ఆ రోజు చేయూతనిచ్చేవారు ఎక్కడ? అలాంటి క్లిష్ట పరిస్థితులలో అత్యద్భుతంగా రాణించి సమాజానికి ఒక సందేశాన్ని ఇచ్చినటువంటి నోరి నరసింహశాస్త్రి గారిని ఈ వేదిక నుంచి స్మరించుకోవడం మాలాంటి అంటే ఇప్పుడు వర్ధమానంలో రాస్తున్నటువంటి ఎందరికో వారు స్ఫూర్తిదాయకంగా ఉండాలని ఇలాంటి కార్యక్రమం చేస్తున్నటువంటి జనార్దనమూర్తి గారు నిజంగా అభినందనీయుడు. ఈనాటి ఈ కార్యక్రమంలో కాస్త మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి జనార్దనమూర్తి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you one and all.
ధన్యవాదాలండి. ఇప్పుడు రామ్ కుమార్ గారిని మాట్లాడుతుంది కోరుతున్నాను. కళారవిందం రామ్ గారు.
సభకు నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలు అందరికీ కూడా నా నమస్సుమాంజలి. మరి ఈనాటి అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టి వాటిని నిరంతరం నిర్వహిస్తున్న గానసభ అధ్యక్షులు శ్రీ జనార్దనమూర్తి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియచేస్తూ, మరి ఈనాటి నోరి నరసింహశాస్త్రి గారి యాదిలో అనేటువంటి ఒక అద్భుతమైన ఒక రచయిత, ఒక వక్త, ఒక విశ్లేషకులు, మరి ఎంతో ప్రాచుర్యం పొందిన నవల రచయిత, న్యాయవాద వృత్తిలో ఉంటూ కూడా వారు తమ రచనల్ని, తమ విశిష్ట శైలిని కొనసాగిస్తూ తెలుగువాడిగా మన రేపల్లె వాసిగా వాసికెక్కిన శ్రీ నోరి నరసింహశాస్త్రి గారి యాదిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే తెలుగు రచనలు, తెలుగు భాష, తెలుగు సంస్కృతి 1900 దశకంలో మొదలై 1910లో తొలి తెలుగు రచనలు ఆ ప్రాంతంలో వస్తున్నప్పుడు మరి 1920 టైంలోనే వారు తమ రచనల్ని ఒక విశిష్ట ప్రక్రియతో సంస్కృతంలోనే కాదు తెలుగులో కూడా మనం రచనలు చేయాలి, విభిన్న రచనల్ని వివిధ రకాలుగా మనం తెలుగు జాతికి అందించాలనే మహోద్దేశంతో నోరి నరసింహశాస్త్రి గారు ఎన్నో రచనల్ని, ఎన్నో ప్రక్రియల్ని, కొత్త కొత్త పాశ్చాత్య పోకడల్ని వారి రచనలో చూపించి ఒక విశిష్టమైన తెలుగు జాతికి విశిష్టమైన స్థానాన్ని సాంస్కృతిక రంగంలో, సాహితీ రంగంలో తీసుకొచ్చారు. మరి అలాంటి రచనలు మనకు తెలుసు. వారి చారిత్రక రచనలు, సాంఘిక, సామాజిక స్పృహతో రాసిన ఎన్నో రచనలు, రుద్రమదేవి, వేమారెడ్డి, ధూర్జటి లాంటి చారిత్రక రచనలు, మరి గానభంగం లాంటి మరి కథలు, కథానికలు, కవితలు, వ్యాసాలు, వీటన్నిటి కూడా ఎంతో విశ్లేషణాత్మకంగా వారు రాయడం జరిగింది. మరి ఒక రచయితగానే కాకుండా ఒక విశ్లేషకులుగా, ఒక కవిగా ఆయన గానభంగం అనేటువంటి ఒక కథలో రుక్మిణి అనే ఒక పాత్రని ఆమె తీసుకుని మరి ఒక అద్భుతమైన పాటని వారు ఆ కథలో రాయటం జరిగింది. మరి ఆ పాటని, వారి రచన శైలిని, వారి రచన విశిష్టతని ఈ పాట రూపంలో మనం గమనించవచ్చు, చూడవచ్చు. ఈ పాటను వినిపిస్తాను. మురళి ముద్దుడు నీ మోవి మురుగు చూసి, మురళి ముద్దుడు నీ మోవి మురుగు చూసి, తమము తెరిపించి ప్రకృతి చైతన్యముని స్వరము వెలువడినంత గోపాలకృష్ణ పులకరించ బృందావన పుణ్యభూమి. గోవులను వీడి అరుదెంచ గోపజనము, క్రుద్ధలేగల విడిచి వచ్చే గోగణము, పరుగు పరుగున నీ పాద పదము చేర ప్రియుని విడనాడవస్తి గోపి మనోజ్ఞ, పరుగు పరుగున నీ పాద పదమును చేర ప్రియుని విడనాడి వస్తి గోపి మనోజ్ఞ, యమునతో చేరువారిలేసము విధాన రాగమున ఏకమైన స్వరంబురీతి. మరి ఇలాంటి వైశిష్టమైన కథలు, కథానాయకులు, వ్యాసాలు, కవితలు, కావ్యాలు రాసిన నోరి నరసింహశాస్త్రి గారు 1920 దశకంలో తెలుగు జాతికి తెలుగు విశిష్టతను ఎన్నో రకాలుగా వారు ప్రపంచవ్యాప్తి, దేశవ్యాప్తి కాదు ప్రపంచవ్యాప్తి, అప్పటి గ్రీకు సంస్కృతిని కూడా వారు వారి కవితల్లో పొందుపరచడం మనం గమనించవచ్చు. మరి ఇలాంటి అద్భుతమైన మన తెలుగు నోరి నరసింహశాస్త్రి గారి వారి యాదిలో ఈ కార్యక్రమాన్ని జరపడం, ఈ కార్యక్రమానికి నన్ను కూడా పాలు పంచుకునే అదృష్టాన్ని నాకు కల్పించడం చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా యాజమాన్యం వారికి, శ్రీ జనార్దన్ మూర్తి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కారాలతో ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. నోరి నరసింహశాస్త్రి గారి కుమారులు నోరి సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, వారు ప్రతి సంవత్సరం వారి తండ్రి గారి పేరు మీద సాహితీవేత్తలకి, కవులకి వారు ప్రోత్సాహకర పురస్కారాలు ఇవ్వడం ఆనవాయితీ. వారు ఆరోగ్యరీత్యా పెద్దవారు కాబట్టి వారు విజ్ఞప్తి చేశారు, ఈరోజు నేను రాలేకపోతున్నాను అని. వారికి కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇప్పుడు నేటి ముఖ్య అతిథి మా నాగమారుతి శర్మ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. సభావేదికను అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈనాడు ఈ నోరి నరసింహ మూర్తి గారి శాస్త్రి గారి తలంపులో వారి గురించి నాలుగు మాటలు మనం చెప్పడం, నలుగురి నుంచి నేర్చుకోవడం అనే దానికి ఎంతో పెద్ద మనస్సుతో కళా జనార్దనమూర్తి గారు మమ్మల్ని ఈ సభకు రమ్మని ఆహ్వానించినందుకు ప్రప్రథమంగా వారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఇటువంటి సభలకు మనము వెళ్ళడం ద్వారా గతంలో నేర్చుకోలేకపోయినా ఇప్పుడు కొంతమంది పెద్దవాళ్ళు ఈరోజు సభ గురించి కొంత ఆ నూరి వారి గురించి సేకరించిన విషయాల్ని మనం తెలుసుకుంటూ మనం కూడా కొంత, ఎందుకంటే అయిపోయింది, నాకు ఇప్పుడు 69 నడుస్తోంది, ఇంకెప్పుడు వస్తుందో పిలుపు తెలియదు. ఈ లోపలైనా సరే కొంత మినిమం కొంతమంది మంచి వాళ్ళని తలుచుకుంటూ వాళ్ళ ఆశీస్సులు పొందాలనే ఉద్దేశంతో కళా జనార్దనమూర్తి గారు ఎప్పుడు చెప్పినా సరే తప్పకుండా అండి, నేనేదో పనిలో ఉన్నాననే భావం అవసరం లేదు. Because పనిలో ఉన్నా సరే ఉదయం 10కి వెళతా, మేము 5కు ఫ్రీ అయిపోతాము. మిగతా టైం అంతా కూడా ఏదో ఒక వ్యర్థ కాలక్షేపమే జరుగుతూ ఉంటుంది. కానీ ఇటువంటి ఫంక్షన్స్కి రావడం వల్ల తప్పకుండా మనకి ఆ రోజుకి కొంత జ్ఞానం అబ్బడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలు ఎన్ని జరిపినా సరే పెద్దలు మేము తప్పకుండా ఆ రోజున మనల్ని ఆహ్వానించినా ఆహ్వానించకపోయినా సరే ఈ త్యాగరాయ గాన సభకు వస్తే 4 చోట్ల 4 నిమిషాలు తిరిగితే చాలు, ఆ రోజు ఒక పెద్ద గ్రంథం చదివినట్లే. ఎందుకంటే అన్నీ ఉన్నాయి కళాక్షేత్రాలు ఇక్కడ, ఒక్కొక్క చోట ఒక్కొక్కటి జరుగుతూ ఉంటుంది. ఏది జరిగినా సరే నేను హృదయపూర్వకంగా అందరితో విన్నవించుకునేది ఏమిటంటే, నాకు ఈ అవకాశం దొరికింది అనుకుంటూ ఉన్నన్ని రోజులు పర్వాలేదు, కానీ నన్నే పిలిచారే అనేది కొద్దిగా ఆ స్థాయి పెరిగిందనుకోండి, మనకు జ్ఞానం రావడానికి బదులుగా అజ్ఞానం స్థాయి పెరిగిపోతుంది. వద్దు, ఎంత ఉన్నా సరే. ఎందుకంటే ఈ రోజున ఇంత పెద్ద మా మహానుభావుడి గురించి మనం అనుకుంటున్నాం. ఈయన చాలా చిన్నతనం నుంచే poetry, plays, school stories, novels, literacy criticism కూడా ఆయన తన చిన్నతనం నుంచే మొదలుపెట్టి దాదాపు ఆ పనిలో 60 సంవత్సరాలు అదే దానిలో తపస్సు చేసిన వ్యక్తి నోరి నరసింహశాస్త్రి గారు. అదేవిధంగా భగవంతుడి దయ వల్ల వారి తల్లిదండ్రుల్లో తల్లి మహాలక్ష్మి పేరు, తండ్రి గారి పేరు హనుమత్ శాస్త్రి. ఆ ఇంగ్లీష్ స్పెల్లింగ్ చూస్తే CH double అవంతా రాసి హనుమత్ శాస్త్రి అని రాసి ఉంది ఆ ఇంగ్లీష్లో స్పెల్లింగ్, హనుమత్ శాస్త్రి గారు. అయితే వీరికి సంస్కృతము, ఇంగ్లీషు, తెలుగు, కన్నడ భాషల్లో మంచి పట్టు ఉన్న వ్యక్తి ఈయన. వీరు కూడా తనకు ఒక ఎవరో ఒకరు తనకు ఒక ఉపదేశంగానో ఏదో ఒకటి చెప్తే కదా ముందుకు వెళ్ళేది అనుకున్నప్పుడు కళ్యాణానంద భారతి స్వామి వారి ద్వారా వీరికి ఒక ఉపదేశంగా నువ్వు కొన్ని మంచి పనులు చేయాలి, ఈ కళావృత్తిలో మంచిగా నువ్వు రాణించాలి, ఈ రచనలు కానీ ఇది ఇవన్నీ నువ్వు చేయాలన్నట్లుగా వారి ఉపదేశానుసారం ఈయన మొదలుపెట్టి చాలా చిన్న వయస్సు నుంచే గొప్ప గొప్ప పద్యకారుడైనా సరే ఈయన రాసిన నావెల్స్ వల్ల వీరికి చాలా గొప్ప పేరు వచ్చింది. శ్రీనాథుడు గురించేమో కవి సార్వభౌముడు అనేది రాశాడు. శ్రీనాథుడు పోతన వీరిద్దరి గురించి రాస్తూ కవిద్వయమని, ఇట్లా దూర్జటి గారికేమో వారి పేరు మీదనే రాశారు. ఇవన్నీ కూడా ఇందాక ఊరికనే కూర్చుని మాట్లాడుతున్నప్పుడు మిత్రులు వారు కూడా చెప్పారు, నేను పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నానండి, నాకు కూడా రచనా వ్యాసంగం ఉంది, అందుకోసమని రెగ్యులర్ వృత్తిలో ఉంటే అంత టైం దొరకదని నేను ఎక్కువసేపు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో ఉంటూ ఆ దొరికిన సమయాన్ని ఇటువంటి మంచి పనులు చేయడానికి వాడానని చెప్పారు. ఏది జరగాలన్నా సరే ఆ రచన అనేది కూడా అంత తేలికైన విషయం కాదు. ఒక రచన చేయాలంటే అటువంటి సిచ్యువేషను నీ కళ్ళకు ఎప్పుడో ఒకప్పుడు కనపడి ఉండాలి. లేకపోతే నువ్వు రాసే రచనలోని పాత్రల్లో నీవుగా పరకాయ ప్రవేశం చేయాలి తప్పక, లేకపోతే కుదరదు. అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడిది. వీళ్ళిద్దరి సంవాదం అంటే ఎవరు చూశారది? నేను చూడలేదు, నువ్వు చూడలేదు, ఈవెన్ మనం అనుకుంటున్న ఆ భారత భాగవతాల్లో రాసిన వాళ్ళని మనం అసలే చూడలేదు. కాబట్టి ఎక్కడో ఒక చోట ఆ మొదలు పెట్టినప్పుడు ఇది ఒక ధర్మ ఉపదేశం అనే దాంతో మొదలైనప్పుడు అటువంటివన్నీ వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆ కురుక్షేత్రంలో అర్జునుడు నేను వెళ్ళనయ్యా, నేను ఇంతమందిని చంపలేను, నాకు బాధగా ఉందంటే అప్పుడు ఈ గీతోపదేశం మొదలైంది. ఎవడివిరా, నువ్వెవడివిరా చంపడానికి, చావడానికి వాళ్ళెవరు, చేస్తున్నదంతా నేనే అని ఆ మహానుభావుడు అనటం, ఈయన వినడం, తర్వాత ఇతను కూడా కర్తవ్యోన్ముఖుడై వెళ్ళటం, ఇవంతా జరిగింది. ఏది జరిగినా సరే అది అలా జరిగిందని కళ్ళతో చూసిన వాళ్ళని ఈరోజు చూడలేం. పోనీ అది జరిగిందని చెప్పిన మన తాత ముత్తాతలు కూడా లేరు. ఎక్కడో ఒక చోట ఇప్పుడు త్యాగరాయు ఉన్నాడు, త్యాగరాజు. ఆయన అంత గొప్పగా ఆ రాములు వారి గురించి చెప్పటంలో యాక్చువల్గా రాముణ్ణి చూస్తూ రాసినట్టుగా రాసేవాడు ఆయన. అంటే ఆయన కోరుకోగానే ఆ పరమాత్ముడు అతనికి అలా ఆవిష్కరింపబడి తను చేసిన పనుల్లో ఈయన రాస్తూ ఉండేవాడు. ఇలాగా ఏదైనా సరే ఒక దాన్ని మనం ఆస్వాదించాలంటే తప్పకుండా ఏదో ఒక విధమైన ఒక సంబంధం దాంతో ఏర్పడకపోతే మనం చేయలేం. ఇప్పుడు ఇక్కడ ఉంది అసలు ఇటువంటి త్యాగరాయ గానసభ ఒకటి చేయాలి, దీని ద్వారా మన పెద్దల్ని తలుచుకోవాలి, కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టాలని ఎప్పుడో వీళ్ళ పూర్వీకుల నుంచి వచ్చిన ఒక మంచి ఉద్దేశంలో ఈనాడు మనకి ఇంత సదవకాశం దొరికింది. ఏదైనా కానివ్వండి, ఇప్పుడు చూడండి, ఎంత ఒక ఫంక్షన్ ఆర్గనైజ్ చేయాలంటే ఎంతో నియమ నియబద్ధతలతో ఉండాలి. అక్కడ అంత తేలిగ్గా కాదు. అనేసి ఒక ఫంక్షన్ మొదలుపెట్టి చివరికి వచ్చిన తర్వాత అయిపోయిందండి అనుకోవచ్చు, కానీ దానికి ఇటు అటు వాళ్ళు పడుతున్న శ్రమ చాలా శ్లాఘనీయం. కాబట్టి ఇవన్నీ కూడా పరమాత్ముడు వీళ్ళ వంశాన్ని ఎన్నుకున్నాడు. అరే ఈ సాంస్కృతిక రంగంలో మీరు సేవ చేయండి రాని వాళ్ళని ఎన్నుకున్నారు. వాళ్ళు కూడా ఎటువంటి స్వార్థం లేకుండా చేస్తున్నారు కాబట్టే ఇలా ఇంత జరగగలుగుతోంది. లేకపోతే ప్రతి చోట నేనే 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 గుర్తింపు అనుకున్నప్పుడు ఇక అతను ముందుకు పోలేడు, ఆ వ్యవస్థ కూడా ముందుకు పోలేదు. ఎక్కడ కుదురుతుంది చెప్పండి స్వామి? ఏదైనా సరే మనం కాదు, మనం అందరి కోసం అని అనుకున్నప్పుడు తప్పకుండా ఆ పనిలో మనకు సాఫల్యం సిద్ధిస్తుంది. అటువంటి పనిలోనే ఇటువంటి గొప్ప కార్యక్రమాల్ని మన కళా జనార్దన్ మూర్తి గారు వారి పూర్వీకులు ఎంతో శ్రద్ధతో ఒక భక్తి నిష్ఠ నియమంతో చేపట్టారు కాబట్టి వీటికి ఇంత ఆదరణ పాలన ఉంది. తప్పకుండా ఇంకా ఇంకా మంచి రోజులు వస్తాయి, ఇంకా ఇంకా మంచి ప్రోగ్రాంలు వస్తాయి. వాటన్నిటికీ మనందరం కూడా తప్పకుండా అవి చూసి ఆనందిస్తామని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలండి. మీలాంటి పెద్దల ఆశీర్వాదం మాకు ఎప్పుడు ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు మా పురాణమండ శ్రీనివాస్ గారు అందించిన గ్రంథాన్ని వేదిక పైన పెద్దలకి ఇవ్వడం ఆనవాయితీ. అలాగే వెంకటేశ్వర స్వామి క్యాలెండర్ కూడా. కెమెరా వైపు చూడండి.
క్లిక్.
క్యాలెండర్ బుక్ మీరు పట్టే ఇంకోటి ఏం క్యాలెండర్ ఇందులో రెండు ఉన్నాయి సార్. ఇది మీరు పట్టుకోండి, మీది ఒకటి. ఏం ఆలోచిస్తున్నారు? కొద్దిగా అక్కయ్య గారు కొద్దిగా కింద దించారు, కింద మీరు కూడా.
మా ఆహ్వానాన్ని మన్నించి, సార్ ఇది ఇచ్చేసేయండి, అతను మీకు చుట్టిచ్చేస్తాడు. మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు నోరి మా జస్టిస్ నాగమారుతి శర్మ గారికి, అదేవిధంగా పెద్దూరు వెంకటదాస్ గారికి, మా రామ్ కుమార్ గారికి, రుక్మిణి గారికి, ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయగానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరో కార్యక్రమంలో తిరిగి కలుసుకుందామని మీకు తెలియజేస్తూ ఇంతటితో సభా కార్యక్రమం.